Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బండ పందెంకు పనికొచ్చే టాప్ క్వాలిటీ అయినటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా 20 నెలల వయసున్న ఒంగోలు జాతి పాలపల్ల కోడెలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, వీడియోలో కూడా మనకు దూడలు అయితే మంచి హుషారుతో అయితే మరి టైర్ బేటలు లాగేస్తున్నాయి. కానీ మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే బాపట్ల జిల్లా మార్టూరు మండలం కోనంకి గ్రామం నుంచి పశు పోషకులు సుబ్బారావు గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. మరి మరొకసారి కూడా చెప్తున్నా, రెండు కూడా పాల పళ్ళతో ఉన్నాయట. అలానే మరి వీటి సైజు విషయానికి వస్తే ఒకటి 58 సైజులో కాను, ఒకటి 57 సైజులో ఉన్నాయట. హెవీ బిగ్ సైజులో టాప్ క్వాలిటీ దూడలని కూడా చెప్పుకోవచ్చు. అలానే మరి వీటి రేటు వచ్చేసి అక్షరాల 3 lakhs friends, మరి 3 లక్షల రూపాయలుగా చెప్తున్నారు. మరి దూడలను కానీ దూడల యొక్క పనితనం చూశాక బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి అలానే మరి సుడి చుక్కల విషయాలకు కూడా ఏమాత్రం తప్పులు లేవని కూడా తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9912467544 ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ వెంటనే కాంటాక్ట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ వేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. వీడియోనైతే పూర్తిగా చూడండి. మరి దూడలకు ఏ విధంగా ఉన్నాయో కూడా ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.